గోస్కుల రవీందర్ సంగీత వారి దంపతుల యొక్క కూతురైనటువంటి గోస్కుల విజయ మరి ట్రిపుల్ IT బాసర్లో 2022 బ్యాచ్ చదివి సివిల్ ఇంజనీర్లో ఉత్తీర్ణత పొందిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే సెప్టెంబర్ మాసంలో 2022-23 సంవత్సరం సెప్టెంబర్ మాసంలో నోటిఫికేషన్ ఇవ్వడం, మళ్ళా మొన్న 22-23 మే మాసంలో మరి వారికి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మరి ఎలక్షన్ ఎన్నికలు ఉండడం వల్ల మరి వాళ్ళ ఏదైతే ఎగ్జామినేషన్ జరిగింది, దాంట్లో సెలెక్షన్ కావడం, ఈరోజు గోస్కుల విజయ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా మరి వారు జాబ్ కూడా ఉద్యోగం దొరకడం చాలా సంతోషంగా ఉంది. అందుకొరకు ఈరోజు ఒక మన ఆదిలాబాద్ నియోజకవర్గం సంబంధించినటువంటి బిడ్డ, మరి ఒక ఆడబిడ్డ ఈరోజు ట్రిపుల్ IT బాసర్లో చదివి మరి తల్లిదండ్రులు ఎంతో కృషితోటి వారి పట్టుదలతో చదివిస్తే మరి ఇలా విజయ్ కూడా వాళ్ళ పట్టుదలను వాళ్ళ యొక్క ఆశయంని కూడా మరి ఈరోజు సాధించడం జరిగింది. మరి ఏది ఏమైనా ఈరోజు ఉద్యోగం దొరికిన తర్వాత మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా కుటుంబ సభ్యులందరం కూడా వచ్చి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు వారికి సన్మానం చేయడం జరిగింది. ఇదే రకంగా వారు ఇంకా ఇలా ఉద్యోగం పొందిన తర్వాత మరైతే మిషన్ కాకతీయలో వారి పోస్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగ రీత్యా వాళ్ళు ఉద్యోగం చేయని తర్వాత మరి ఇంకా సక్సెస్ఫుల్గా పనిచేస్తూ మరి తక్కువ వయసులో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రావడం, వారి ఉన్నత స్థాయి లాస్ట్ నాకు తెలిసి సిఈఎన్సి లెవెల్ కూడా పోయడానికి అవకాశం ఉంటుంది. మంచి పట్టుదలతోటి ఉద్యోగం చేసి భగవంతుని యొక్క మరి ఆశీర్వాదంతో ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి మేమందరం కూడా ఆశీర్వదించడానికి సన్మానించడం రావడం జరిగింది. ఈ సందర్భం మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.